బార్ అసోసియేషన్ ఎన్నికలు వస్తే దాన్ని బార్ అండ్ రెస్టారెంట్గా మార్చి క్వార్టర్లు పైసలు వచ్చి ఎంత అన్యాయం అండి మీరు, ఇంత అత్యాశ, దురాశకు. పెద్ద మనుషులు అనుకునే వాళ్ళు కూడా ఆ కులం పిచ్చింది వాళ్ళకి. బయటకు పెద్ద మనుషులు అంటే పోజు పెడతారు. మార్చుకోండి, మారండి. పెద్ద మనుషులు అంటే ఏంది? అందరూ మన వాళ్ళే, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అది పెద్ద మనిషి తరిక. అందరూ నాశనం కావాలి, నేను మాత్రం పెద్దరికంగా ఉండాలంటే అది పెద్దరికమా, పెద్ద మనిషి తత్వమా? కాదు. పెద్ద మనిషి అంటే ఏంది? పెద్ద మనసు ఉన్నవాడు పెద్ద మనిషి. మీది చిన్న మనసు. మీ కులం గజ్జి ఏదైతే ఉందో, కుల గజ్జి పెట్టుకోవడం చిన్న మనసు చాలా, అది మార్చుకోండి. గౌరవించండి, దండం పెట్టండి, కాలు మొక్కి సీటు మీద కూర్చోపెట్టండి. ఎందుకు మా బుక్క మా నోటి కడుపుగా దోచుకుంటాం? ఎందుకు మా తినే కంచర్లో మన్ను పోస్తున్నాం? ఎందుకు మీరు మీ కళ్ళల్లో మన్ను పోసుకుంటున్నారు? బీసీలు బాగుపడితే తెల్ల బట్టలు పోస్తే ఓడ్చుకోలేరా? బీసీలు సీట్ల మీద కూర్చుంటే ఓడ్చుకోలేరా? ఓట్లు మావి, సీట్లు మీవా ఎంతకాలం? కాబట్టి మిత్రులారా, మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మా హక్కులు మేము అడుగుతున్నాం. మా న్యాయమైన హక్కు మాకు కావాలి. 42% అనేది చాలా న్యాయమైన హక్కు. మీది కూడా మాకే కావాలంటలేము, మాది మాత్రం మాకు కావాలి, మీది కూడా మీరు తీసుకోండి అంటున్నాం. మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వండి, వదిలిపెట్టండి. న్యాయం అది. అత్యాశకు పోకండి. అత్యాశ అన్యాయం అవుతుంది, ఆశ న్యాయమైంది. ఆశపడండి కానీ అత్యాశకు పోకండి. ఇప్పటికీ ఈ జిల్లాలో 14 ఎమ్మెల్యే సీట్లుంటే మొత్తం అత్యాశతోనే కొట్టేసిండ్రు ఈ 79 సంవత్సరాలు. మా సీట్లు, మీ సీట్లు మీరే తీసుకున్నారు, మా సీట్లు కూడా మీరే తీసుకున్నారు. ఈ అత్యాశ కాదా ఇది? దురాశ కాదా? దురాశ దుఃఖానికి సేటు అన్నారు పెద్దలు. దురాశ మంచిది కాదు. క్లబ్ ఎన్నికల నుంచి మొదలు పెడితే.
జేఏసీ బీసీ ఆధ్వర్యంలో, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మొన్న ఇంతకుముందు జరిగిన బంద్ లోపల మీరు చూసిండ్రు, అన్ని పార్టీలు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అన్ని కుల సంఘాలు కూడా మేము అందరినీ ఇన్వాల్వ్ చేసి మద్దతు తెలిపి, ముఖ్యంగా అన్నిటికంటే విచిత్రం ఏంటంటే అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి, కానీ ఏ పార్టీ అడ్డముందో అనేది ప్రజల లోపల కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. కాబట్టి ఇది తుది వరకు ఈ కన్ఫ్యూజన్ అనేది పైన ఉన్న ఏ పార్టీ అయినా సరే దీనికి మద్దతు తెలిపి 42% అనేది చాలా న్యాయబద్ధంగా అడిగినది. అసలు యాక్చువల్గా 42 కాదు, 65-70 వరకు ఇవ్వాలి బీసీలకు. ఎందుకంటే మేమెంతో మాకంత, ఎక్కడైనా అది సమాజంలో ఒక న్యాయబద్ధమైన సూచన. అది అంటే జనాభా ప్రాతిపదికన అడగడం తప్పు కాదు. అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ అనేది తక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఎక్కువ ఇయ్యడము, ఎక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళకు తక్కువ ఇయ్యడం అనేది సమాజంలో ఎవరు ఒప్పుకోని విషయం. వారు కూడా చెప్తున్నారు మీకు ఇయ్యడం మాకు సంతోషమే అని. మరి ఇంకెవరు ఇస్తలేరు? అన్ని పార్టీలు కూడా ఒప్పుకుంటున్నాయి. మాకు కాంగ్రెస్ మద్దతు తెలిపే, బీఆర్ఎస్ మద్దతు తెలిపే, బీజేపీ తెలిపే, సిపిఎం తెలిపే, అన్ని పార్టీలు తెలుపుతున్నాయి. మరి ఎవరు ఆపుతున్నారు? కాబట్టి దయచేసి బీసీ నాయకులారా, బీసీ బిడ్డలారా గమనించాలి. మనం ఈ చిక్కుముడి ఎక్కడుందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది ఎక్కడో కాదు, మనం స్పందింపజేస్తే వాళ్ళు దిగిరావాలి. ఎవరి చేతిలో తాళం ఉందో ఆ తాళం ఎక్కడ తీస్తే వస్తుందో మనం గమనించి ఒక్కటే ఒక్కటి మన బీసీ నాయకుడు ఒకరు చెప్పిండ్రు, అసలు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో అందరు బీసీ బిడ్డలు అందరూ వచ్చి ఖాళీ హైదరాబాద్లో నిలబడితే హైదరాబాద్ అంతా స్తంభింపజేస్తుందని చెప్పింది. మనం ధర్నా చేయాల్సిన అవసరం లేదు, గొడవ చేయాల్సిన అవసరం లేదు, కట్టెపట్టాల్సిన అవసరం లేదు. ఖాళీ రోడ్ల మీద బీసీలు అంతా పోయి నిలబడితే అసలు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తోయకుండా అవుతుంది. కాబట్టి బీసీ లోపల ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తుంది. 70 సంవత్సరాలు మన సీట్లని దోచుకొని పరిపాలించిన నాయకులు, దయచేసి మీకు కూడా మేము అడ్డు కాదు, మీ స్థానం మీకు ఉండని, మా స్థానం దోచుకున్న స్థానాన్ని మాత్రం మాకు వదిలేయాలి. ఆ విధంగా చేయడం అనేది మీకు కూడా ధర్మం. గతం గత ఎన్ని సీట్లు తీసుకున్నారు, ఎంత రాజ్యాధికారం వెళ్ళిండ్రు, ఎన్ని చేసిర్రు అనేది వద్దు. ఇప్పుడు మాత్రం అవేర్నెస్ వచ్చింది బీసీలకు కూడా. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా గమనిస్తున్నారు. బీసీ మా పెద్దలు ఉన్నారు చాలామంది, ఇంకా క్లుప్తంగా దాని గురించి ఒక ఉద్యమం అనేది ఏర్పడుతుంది. తెలంగాణ.